ఇప్పుడు ఎటు డిమార్ట్ షాపింగా? DMart shopping. ఓ ఎదురుగా ఉంది డిమార్ట్. ఇందులో షాపింగ్ అయిపోయింది ఇక. ఓలు మెల్లిగా మెల్లిగా దాటు, మెల్లిగా. వెహికల్ వస్తున్నాయి. పైనకి వెళ్ళాలప్ప.
అంతే మరి వదిలేవు కదా.
ఆ? అవి లేడీస్ తీసుకుంటావా?
టీ షర్ట్ టీ షర్ట్లు ఏమి చూడు.
బాలమల్లు డిమార్ట్లో షాపింగ్. కింద పెట్టు, గన్లో పెడితే ఎట్లుంటుంది అది? కింద పెట్టు కదా. సైజులు ఉంటాయి చూడు దాని బ్యాక్ సైడ్. అవి షార్ట్లు రా. డైలీ why use బాగుంటాయి ఇవి. దా. ఆ?
ఒక డ్రెస్ కొనేది ఉంది ఇలా.
ఏంలా ఆ గుద్దాలుగా రేటు ఉంటుంది అందులో. డిమార్ట్లో అందులో అండ్లు ఉంటాయి చీప్. నీకు అందులో ఏ షాప్ కావాలి చెప్పు. ఆ? అందులో ఏ షాప్? ఏడికి వెళ్తున్నావు గిటు బాలమల్లు ఎటు వెళ్తున్నావు? కాఫీ తాగుతా? ఏది కావాలి అందులో నీకు? ఆ?
ఏ ఐటెం కావాలల్లా? ఏం కావాలి నీకు? ఏం కావాలి? కాఫీయా? ఏం కావాలి? ఆ? చేపిస్తావా అట్లా ఇంట్లో ఒకటి? బాలమల్లు మొత్తం ఇగో మొత్తం ఇది మళ్ళా ఇగో ఇది అరే ఆగు ఆగు.
ఇక ఏడ చూస్తాడు ఇక. వాళ్ళు దానిలో పోతారు, వాళ్ళు దాగా పాస్పోర్ట్ చేస్తే పాస్పోర్ట్ పట్టుకొని ఎయిర్పోర్ట్ లెక్క ఉంది.
దాం. బాలమల్లు ఫేస్ బ్లాక్ వస్తుంది. ఫోటో తీస్తా ఆడ ఉండు, నిలబడు. ఏం చేస్తావు మళ్ళీ? ఎల్లుడేనా కిందికి? తీసుకుంటావా అది? ఆ? ఇక్కడ కాఫీ పా, కిందికి వెళ్దాం. అగ్గ.